అన్నా యేసుక్రీస్తు వారి మాటలు చదివించుకోండి. యేసుక్రీస్తు వారి గురించి తెలుగేనా?
తెలుగు.
ఏ ఊరు మీది?
మాది ఒడిశా కదా,
ఒరిస్సానా? తెలుగు బాగానే మాట్లాడుతున్నారే.
తెలుగు.
ఏ మెల్ల సులువు అది.
అయితే ఇచ్చాపురం, ఇచ్చాపురం అంటే అది ఒడిశా, బరంపురం.
పలాస తర్వాత బరంపురమా? ఇంకా అదే కదా స్టార్టింగ్, ఒరిస్సా స్టార్టింగ్.
అదే అదే
ఆహా, నాకు తెలిసిన ఉన్నారు అక్కడ.
ఉన్నాలా అలాగే
పలాసలో ఉన్నారు. పలాస, శ్రీకాకుళం అటు సైడ్ ఉన్నారు.
మొత్తం అది అంత తెలుగే మొత్తం.
అంత తెలుగే. దేవుడు నమ్ముకోండి అన్న, యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు. ఆయన నమ్ముకుంటే మన మీద ఉన్న పాపాలు శాపాలన్నీ తీసేస్తాడు ఆయన, గొప్ప దేవుడు. పైకి పైకి లాగి మిషన్ అది. ఆహా, జాగ్రత్త, ఎండల్లో బాగా ఎండలు బాగున్నాయి. నలభై ఐదు నలభై ఆరు పైన ఉన్నాయి ఎండలు. మీరు ఇంత వయసులో కష్టపడి పని చేస్తున్నారు బాబు.
ఏం చేస్తాం, పొట్ట కోసం వస్తే కష్టపడాలి, భగవంతుడిని.
పట్టుకోవచ్చు. మనం మనం ఈ లోకం కోసం కష్టపడి పని చేస్తాం, పరలోకం ఉండిద్ది. ఆ పరలోకం కోసం కూడా కష్టపడి పని చేయాలి.
చెయ్యాలి.
పని చేయాలంటే ముందు మనం దేవుణ్ణి ఎరగాల.
అది ఎంత మనకు ఉంటే అంతవరకు మనకు అలా చూస్తాడు అనమాట.
అవునవును,
మరి మరి ఎక్కడ ఆనంగా అయిపోయిన వెళ్ళాము అంత కష్టపడాలి అది.
ఎంత కష్టపడుతున్నా మరి పరలోకంలో ఎంత కష్టపడాలి మనం. ఆయన ఆయన గురించి మనం ముందు తెలుసుకొని ఇతరులు కూడా చెప్పాలి. సరే కదనా?